నమస్తే అందరికీ, ఎట్లున్నారా? అంత మంచిగా ఉన్నారా? Welcome to our channel Leyansh World. ఈరోజు సమ్మర్ స్పెషల్తో మీ ముందుకు వచ్చినాం. అదేంటో చెప్పనా? biyyam pindi vadiyalu. ఇక లాగ్ చేయకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. మనం vadiyalu చేసే ముందు రోజు నైట్ ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని, పావు గ్లాస్ సగ్గు బియ్యాన్ని మంచిగా వాష్ చేసుకొని నైట్ అంతా నానపెట్టుకోవాలి. పొద్దున్నే నీళ్ళన్నీ వడగట్టేసి కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడే మా తమ్ముడు. మేము ఏ పని చేసినా అన్నిట్లో తల దూరుస్తాడు. వీడియో తీస్తున్నామని చెయ్యి పెట్టుకుంటున్నాడు. వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. స్పూన్ని వెనకాలకు తిప్పి చేయితో లైన్స్ పెడితే సాఫ్ట్గా రావాలి. అలా వస్తే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్, స్టవ్ మీద పెద్ద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు, పావు గ్లాస్ సగ్గు బియ్యానికి గ్లాస్న్నర నీళ్ళు వేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం వాము, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేసి ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత పిండిని ఒక పది నిమిషాలు చల్లార పెట్టుకోవాలి. వడియాలు పెట్టుకోవడానికి ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడుపుకొని దాని మీద వడియాలు పెట్టుకోవాలి. మేమైతే వడియాలు ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టుకున్నాం. మీరు ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఈ వడియాలను ఒకరోజు మొత్తం ఎండనీయాలి. ఒకవేళ క్లాత్లో వేసిన వడియాలు రాకపోతే వెనకాల కొంచెం నీళ్ళు జీలకరించి ఒక నిమిషం తర్వాత vadiyalu తీయాలి. చాలా ఈజీగా వస్తాయి. ఇదొక ప్రాసెస్ అని మీరు అనుకుంటే ప్లాస్టిక్ కవర్పై మీరు వడియాలు వేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి. వడియాలు ఎండిన తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే ఎంత బాగా వస్తున్నాయో, మల్లెపూలాగా చాలా క్రంచీగా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. బాయ్.